వాళ్ళు ఇప్పుడు రెడీగా ఉన్నారు మళ్ళీ చేయడానికి అదే పద్ధతిలో.
డిఎన్ఆర్ కొంచెం మీరు అందరు కొంచెం పక్క దొరికితే చూద్దాం అన్న, కొంచెం మమ్మల్ని చూడండి.
కొద్దిగా కొద్దిగా వెనక్కి వస్తే చూడటానికి కనపడుతుంది. కొంచెం వెనక్కి రండి అమ్మా, అంతా వెనక్కి రండి కొద్దిగా. అవును, నమస్తే నమస్తే.
కూడా చెప్తాను, ఇట్లా పోయి చూసి వచ్చాను, మళ్ళీ చేయబోతున్నామని. మరి దానికి ఆయన డైరెక్షన్ కూడా ఉంటుంది. తర్వాత మనం ఈవినింగ్ మాట్లాడదాం.
సిఐడి సిఐడి వరకు మనం ఏదో ఒక కరస్పాండెన్స్ చేస్తే సరిపోతుంది.
నేను కమిషనర్ దృష్టిలో పెట్టానండి, సిఐడి కమిషనర్ దృష్టిలో.
అవును, చేపించుకోవాలి. అవసరమైతే కొత్తగా కొనుక్కుంటాం. తయారు చేస్తున్నాం హారతలు ఇచ్చేవి.
ఏవి అవి
ఇప్పుడు మనం ఇక్కడ తీసేసిన తర్వాత అక్కడ దుర్గాఘాట్లో ఇస్తున్నాం మనం.
అవును వాడలేదు
అమ్మవారి దగ్గర ఇస్తున్నాం మనం డైలీ.
కాంట్రాక్టర్ దగ్గర
రాజారావు తమ్ముడి దగ్గర ఇక్కడ
యాజ్ it ఈస్గా తొమ్మిది ప్లాన్ చేయండి. ఇంతకుముందు మనం ఇక్కడ ఎట్లా చేసామో అదే విధంగా మార్పు
హారతులు ఇచ్చే సెట్లు లేవు, వెళ్ళిపోయినాయి దేవస్థానానికి.
గోదావరిలో ఎలా ఉందో ఒకసారి చూసుకుంటాం.
ఇంతవరకు చాలు కదా, ఇంతవరకు చాలు, ఆగదాం. ఇప్పుడు ఎవడు పట్టించుకున్నట్లేదు.
అవును,
అప్పుడు మేము అది పనిగా చేసాం వచ్చి. అవును, భవానీ ఐలాండ్
అదివరకు కేవలం చిన్న ఘాట్ ఒకటి ఉండేది సార్ ఆ చెట్ల దగ్గర.
అదే ఫస్ట్
అలాంటిది దాదాపు డెబ్బై కోట్లకు పైగా బాబు గారు పుష్కరాలు అప్పుడు ఇదంతా కేటాయించి ఇదంతా పెద్ద ఘాటు
చేయించారు. కృష్ణా పుష్కరాలు అప్పుడైనా మొదలైంది.
అవునండి.
ఈ ఘాట్లు ఇవన్నీ అప్పుడే ఆయన
ఎందుకంటే ఇదంతా పెద్ద ఫారెస్ట్ లాగా ఉండేదండి అడవితో.
ముందు మళ్ళీ ప్రభుత్వం మారింది, మన పని మనం చేసాం అనే భావన ప్రజల్లో.
మళ్ళీ ఆ డిబిఆర్ ఫౌండేషన్ శ్రీధర్ గారు చేయడానికి సిద్ధంగానే ఉన్నారు. నిన్న నేను మాట్లాడాను, వస్తా అన్నారండి.
వస్తారా?
అవుట్ ఆఫ్ స్టేషన్ ఇప్పుడు
నువ్వు మాట్లాడి
కోఆర్డినేట్ చేస్తాను కమిషనర్
ఎమ్మెల్యే గారిని కలుస్తాన్నారు.
రేపు రేపు కమిషనర్ గారి ఆఫీస్లో ఉంటాను నేను లెవెన్ ఓ క్లాక్.
గారికి.
రేపు క్యాబినెట్, రేపు ఈవినింగ్ వస్తాను. మార్నింగ్ కదా క్యాబినెట్, ఈవినింగ్ ఉంటారు.
రేపు ఈవినింగ్ మళ్ళీ అరౌండ్ సిక్స్ ఓ క్లాక్కి ఆయన అక్కడ మన ఆఫీస్ వచ్చేట్టు చూస్తాను, నేను కూడా వస్తాను. ఆయన ఫైవ్కి
సిక్స్ ఓ క్లాక్ ఫైవ్ ఓకే రమ్మనండి. కమిషనర్ గారు ఉంటాం మేము. రేపు ఏమైతే క్యాబినెట్ ఉంది కాబట్టి మార్నింగ్ బిజీగా ఉంటాం.
ఈవినింగ్ ఫైవ్ కల్ ఫైవ్ కల్లా.
మధ్యాహ్నం నుంచి వచ్చి సాయంత్రం ఎక్కడికి వస్తాము, సెక్రటరియట్లో ఉన్నాం.
అన్న, ఫోటోలు తీసుకున్న వాళ్ళు ఇటు వచ్చేయండి అన్న, అటు కాదు, పక్క నుంచి కాదు, ఇటు వచ్చేయండి వెనక.
మేము ఇది కొంత సమయం పడుతుంది, సమయం కూడా ఎక్కువ రోజులు కాకుండా పదిహేను రోజుల సమయమే అని మా అధికారులకు ఇప్పటికే చెప్పాను నేను. మరి మళ్ళీ పునర్నిర్మాణం చేయడం కదా, కొన్ని రోజులు పట్టిన ఒక మంచి రోజున దీన్ని ప్రారంభించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారిని శాసనసభ్యులు స్వయంగా అడుగుతారు. ఆ నిర్ణయం మేరకు మేము ప్రారంభించడం జరుగుతుంది.
Thank you sir. Okay sir.
మన మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత కృష్ణ ప్రసాద్ గారు ఈరోజు ఉదయం నా కార్యాలయానికి వచ్చి పవిత్ర సంగమం గురించి వారు వివరించడం జరిగింది. ఈ పవిత్ర సంగమంని మళ్ళీ పునరంకితం చేయాలి, దీనికి పునర్నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. ఇది పెద్దలు ఆనాడు ఇప్పటి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ప్రారంభించిన తర్వాత గడిచిన ఐదు సంవత్సరాల్లో దుర్మార్గపు వైసీపీ పాలనలో దాన్ని నిర్లక్ష్యం చేసి ఆపేయడం జరిగింది. దీన్ని మళ్ళీ మొదలు పెట్టాలి, మీరందరూ రావాలి అని కోరినప్పుడు నేను వెంటనే ఒక నిర్ణయం తీసుకొని మా కమిషనర్ గారితో, మా ఈఓ గారితో మాట్లాడి అలాగే ఎమ్మెల్యే గారికి కూడా చెప్పడం జరిగింది. ఈరోజు వెళదాం, వెళ్ళి చూద్దాము, అన్ని పరిస్థితుల్ని గమనించాక మరి ఇంకా ఏ ఏ శాఖలు ఏ ఏ అధికారులతో మాట్లాడాలో మళ్ళీ ఒకసారి మాట్లాడి ఏర్పాట్లు చేద్దామని చెప్పి ఒక నిర్ణయం అయితే ఈరోజు చేసుకోవడం జరిగింది. అది చూడటానికే ఈరోజు ఉదయం ఆయన పిలవగానే సాయంత్రం ఆరు గంటల సమయంలో మేమందరం ఇక్కడికి వచ్చాం. పవిత్ర సంగమం కలిసే ఈ ప్రాంతం ఎంతో పవిత్రంగా ఉండాలని మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు కోరుకున్నారు. దురదృష్టం మరి వైసీపీ పాలనలో నిర్లక్ష్యం చేసి పవిత్ర సంఘాన్ని అపవిత్రం చేసి ఈ ప్రాంతాన్ని అంధకారమయం చేసినటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గతంలో ఉన్నారు. ఇవాళ ఆ పరిస్థితులు మారే. ఇవాళ ఈ ప్రభుత్వం ప్రజా పరిపాలన వచ్చింది. ప్రజా పరిపాలనలో సమున్నతమైనటువంటి నిర్ణయాలు చేసే ముఖ్యమంత్రిగా, ఎన్డీఏ నాయకుడిగా, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చి తిరిగి అన్నీ కూడా పునర్నిర్మాణాలు జరగాలి, అన్నీ కూడా సజావుగా ముందుకు సాగాలి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అందుకని పవిత్ర సంగమం కూడా మరి గతంలో ఏ విధంగా పవిత్రంగా దీన్ని భావించి ప్రతిరోజు నిత్యం హారతలిస్తూ వేలాది మందికి కన్నుల పండుగగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని తిరిగి మళ్ళీ ప్రారంభించేదానికి ఆలోచన చేస్తూ ఉన్నాం. రేపు గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి వివరించడం జరుగుతుంది. ఈరోజు మా శాఖాధికారులతో ఇక్కడికి వచ్చి చూశాను. రేపు మిగిలిన శాఖ అధికారులు, మంత్రులతో కూడా సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ ప్రాంతాన్ని మళ్ళీ పూర్వ వైభవానికి తీసుకుపోవడానికి, పవిత్ర సంగమాన్ని మళ్ళీ ప్రజలకు అంకితం చేయడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా చేపడతాం. చేపట్టిన తర్వాత ఒక శుభ ముహూర్తాన దీన్ని ప్రారంభించి మళ్ళీ ప్రజలకి దగ్గర చేయడం చేయడానికి మళ్ళీ మా వంతు ప్రయత్నం చేస్తాము అనేటువంటి హామీ మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత కృష్ణ ప్రసాద్ గారికి ఇస్తూ, మేమందరం కూడా ఎప్పటికప్పుడు ఆధ్యాత్మిక, వైదిక, హిందూ ధర్మాల్ని కాపాడుతూ ఈ యొక్క పుణ్యహారతులతో పవిత్ర సంగమాన్ని మరింత పవిత్రతని చేకూరే విధంగా ఆ తల్లి దుర్గాదేవిని ప్రారి ప్రార్థ.